తప్పకుండా ఏపీపీఎస్సి ఇందులో అక్రమాలు జరిగాయి అనేటువంటిది ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమందరం కూడా భావించాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఇందులో అవకతవకలు జరిగాయి అనేటువంటిది ఆ రోజు ప్రధానంగా నమ్మారు కాబట్టి ఆయన స్పెషల్గా దీని మీద ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. నరేంద్ర గారు అడిగారు, రెండు జరిగాయా లేదా, డిజిటల్ ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా, తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా అని. ప్రాథమిక సమాచారం కోర్టుకు సబ్మిట్ చేసిన దాని ప్రకారం కూడా డిజిటల్ ఎవాల్యుయేషన్ జరిగింది. దాని తర్వాత కొంతమంది అభ్యర్థులు కోర్టుకు పోయిన తర్వాత మీ నోటిఫికేషన్లో లేదు, దీన్ని చెల్లదు అని చెప్పిన తర్వాత మళ్ళీ మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేశాం. అది కూడా ఎక్కడ చేశారు అధ్యక్ష? వాస్తవాలు ఇంకా వెలుగులోకి రావాల్సింది అధ్యక్ష. ప్రాథమిక సమాచారం మేరకు హ్యాపీ రిసార్ట్స్లో ఎవాల్యుయేషన్ జరిగింది అధ్యక్ష. మనం చూసాం అధ్యక్ష, చిన్నప్పుడు 10th class exams రాస్తే ఎవాల్యుయేషన్ సెంటర్ ఎక్కడుంది ఏంటి అని అంటే అది ఏ గవర్నమెంట్ కాలేజో ఎక్కడో ఉండేది. లేకపోతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉద్యోగాలు చేస్తే ఎక్కడ జరిగేది ఎవాల్యుయేషను? జేఎన్టీయూలో జరిగేది, అత్యంత పకడ్బందీ నిర్వహణ మధ్య జరిగేటువంటిది. ఇక్కడ హ్యాపీ రిసార్ట్స్లో ఎవాల్యుయేషన్ జరిగింది అనేటువంటిది ప్రాథమిక ఆధారాల్ని కోర్టు కూడా నమ్మింది అధ్యక్ష. అక్కడ జరిగిందా, ఎంత మేరకు జరిగింది అనేటువంటిది ఒక కమిటీ ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి గారు ఇందాక నరేంద్ర గారు చెప్పినట్టుగానే దీన్ని ప్రక్షాళన చేయాలన్నట్టు మా హెచ్ఆర్ మినిస్టర్ లోకేష్ గారు దీని పట్ల ప్రత్యేకంగా అసలు బెస్ట్ ప్రాక్టీసెస్ కంట్రీలో ఎక్కడున్నాయి వాటన్నింటినీ స్టడీ చేయడానికి ఒక కమిటీని వేయమని చెప్పారు. ప్లస్ ఇక్కడేం జరిగిందో కూడా ముందు ప్రాథమిక సమాచారం కోర్టులో ఉన్నా కూడా ప్రభుత్వానికి అధ్యక్ష ఇక్కడ ఏం జరిగిందంటే ఏపీపీఎస్సీ రాజ్యాంగబద్ధమైన సంస్థ, అక్కడ వివాదాస్పదమైంది, అభ్యర్థులు రాజ్యాంగబద్ధమైన సంస్థ మధ్య కోర్టుకు వెళ్ళింది. లేటర్ స్టేజ్లో గవర్నమెంట్ని ఇంప్లీట్ చేశారు అధ్యక్ష. ప్రభుత్వం బాధ్యతగా మన సైడ్ నుంచి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒక కమిటీని వేయడం, అధికారులకు సీనియర్ స్పెషల్ సెక్రటరీ స్థాయి అధికారుల చేత కమిటీ వేసి దీన్ని వాస్తవాల్ని ఆగస్టు 31 లోపల ప్రభుత్వానికి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పేసి మన హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ లోకేష్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో దాని మీద పర్సనల్గా మానిటర్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈ అంశం పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, సీరియస్నెస్ ఉంది, దీన్ని మేము సీరియస్గానే తీసుకున్నాము అనేటువంటి చెప్తున్నాం అధ్యక్ష. కోర్టు పర్యవేక్షణలో ఉన్నందున ఏ రకంగా ముందుకు పోవాలి అనేటువంటిది ఖచ్చితంగా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత సభ్యులు సిబిఐ అడిగారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్రాపరేట్ అనుకుంటే దాని సభ్యులు కోరిన రకంగానే దాని మీద చర్యలు తీసుకుంటాం.